శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. Hi friends, అందరికీ నమస్కారం అండి. kumbharasi వారి జాతకులు శుక్ర మహర్దశ పట్టింది మీకు. 25 ఏళ్ల పాటు కూడా ఇక వెనుదిరిగి చూడాల్సిన అవసరమే లేకుండా యోగాలు ప్రాప్తించబోతున్నాయి. శుక్రగ్రహం యొక్క అనుగ్రహం మీకు అనుకూలత కలగ చేయబోతుంది. 15 ఏళ్ల రహస్యం మీకు తెలియబోతుంది. ఒక అందమైన స్త్రీ మీ జీవితంలో వేచి ఉన్నది, ఎదురు చూస్తుంది, జరగబోతుంది ఇదే. అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు అయితే ఈ రాశి జాతకులు పొందుకోబోతున్నారు తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. kumbharasi వారి జాతకులు శుక్ర మహర్దశ నడుస్తుంది మీకు. పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీ మాటకు చాలా వరకు కూడా నలుగురిలో తగిన గుర్తింపు వస్తుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని విమర్శించిన విమర్శకులు సైతం మిమ్మల్ని చూసి ముక్కున వేలేసుకుంటారు. అందరితో ఆప్యాయంగా ఉండే మీకు అవమానాలు వచ్చాయి ఇప్పటి వరకు. అయితే ఆ అవమానాలకు మూల కారకులైన వారు మీ వద్దకు వచ్చి పశ్చాత్తాపపడతారు. మీ మీద వేసిన నిందలను వెనక్కి తిరిగి తీసుకోబోతున్నారు. ఇదంతా శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వలన కలగబోతుంది. శుక్రుడు సౌఖ్యానికి, సంతోషానికి యోగదాయకుడు. అయితే మీకు శుక్రుని యొక్క అనుగ్రహంతోనే ఇంతటి అద్భుతవంత ఫలప్రదమైనటువంటి యోగం మీకు కలగబోతుంది. మీలో ఉన్నటువంటి టాలెంట్ అనేది బయటకు వస్తుంది. 15 ఏళ్ల రహస్యం బయటపడబోతుంది. ఇప్పటి వరకు మీరు ఉన్నటువంటి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో, మీ మీద పడినటువంటి నిందలు ఏమైతే ఉన్నాయో అవి అన్నీ తొలగిపోతాయి. మీలో టాలెంట్ ఉందని మీకే అర్థమవుతుంది. మీరు చేసే పనులు లాభిస్తాయి. మీరు ఎందుకు పనికిరారు అంటూ, ఏ పనికి మీరు ఉపయోగపడరు అంటూ మీ కుటుంబం సైతం కూడా మిమ్మల్ని పక్కన పెట్టి ఉండవచ్చును. లేదా జీవిత భాగస్వామి యొక్క అనరాని మాటలతో విసుగు చెంది ఉండవచ్చును. అవి అన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా జీవిత భాగస్వామి యొక్క మెచ్చుకోలు మాత్రమే కాకుండా వారి యొక్క ప్రేమను తిరిగి పొందుకోబోతున్నారు. మీరు జీవిత భాగస్వామి కోసం వేచి ఉన్నట్లయితే గనక అందమైన స్త్రీ మీ జీవితంలోకి రాబోతూ ఉన్నది. అంతేకాకుండా శుక్రుడు యోగకారకుడు కావున మంచి ఉద్యోగం చేసే స్త్రీ లేదా మంచి వ్యాపారం చేసే స్త్రీ మీ జీవితంలో మీ యొక్క ఇంటిలో అడుగిడబోతూ ఉన్నది. వారు వస్తూ వస్తూనే మీ జీవితానికి సెటిల్మెంట్ తీసుకొస్తారు. ఆల్రెడీ మీరు వివాహితులు అయితే గనక మీ జీవిత భాగస్వామికి చక్కటి ఉద్యోగం లేదా వారికి తగిన గుర్తింపు వచ్చేటటువంటి ఒక మంచి రంగంలో వారు ఎంటర్ కాబోతూ ఉన్నారు. మీ యొక్క పేరు ప్రఖ్యాతలు వారి వలన కూడా మరింత ఇనుమడిస్తాయి. అంతేకాకుండా నలుగురిలో మీరు ఇచ్చేటటువంటి మాట, ఆ మాట నిలబెట్టుకునే మీ తపన, మీ యొక్క మంచి మనస్సు అందరికీ అర్థమవుతుంది. ఉద్యోగంలో ఉన్నా మీరు వ్యాపారంలో ఉన్నా కూడా అన్నింటా కూడా నిలదొక్కుకోబోతున్నారు. అయితే ఆర్థిక పర స్థిరత్వం కూడా ఇందుకు ఇంకొక ప్రధాన కారణంగా చెప్పడం జరుగుతుంది. మీ యొక్క ఆలోచనలకు తగిన లబ్ధి అయితే చేకూరబోతుంది. ఉద్యోగంలో మీ ప్రమోషన్ ఖచ్చితంగా మీకు వచ్చి చేరుకుంటుంది. మీరు అడగక మునిపే పై అధికారులు మీకు ప్రమోషన్ అలాగే ఇంక్రిమెంట్ తో కూడినటువంటి శాలరీ మీకు అందించబోతున్నారు. వ్యాపారంలో గతంలో పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు లాభసాటిగా ఉండబోతున్నాయి. అసలు ఇక ఈ వ్యాపారం వద్దు, వదిలేద్దాము, మూత వేసేద్దాము వ్యాపార దుకాణాలు అనుకున్న స్థాయి నుంచి కూడా వ్యాపారాన్ని మరింతగా పైకి పెంచుతూ వ్యాపార విస్తరణ చేయాలి అనే నిర్ణయాలు కూడా తీసుకోబోతూ ఉన్నారు. ఇంతటి ఉన్నత స్థానానికి మీరు వెళ్లడానికి గల కారణము శుక్ర మహర్దశ అని చెప్పాలి. జీవిత భాగస్వామి యొక్క మంచి ఆలోచన, వారి యొక్క సలహాలు సూచనలు మీరు ఉపయోగించడం రీత్యా మీ యొక్క రంగంలో మీకు మంచి గుర్తింపు, గౌరవం లభించబోతుంది. ఇదంతా ఈశ్వరేచ్ఛ, ఇలాగే జరుగుతుంది, జరిగి తీరుతుంది అంటున్నారు జ్యోతిష్కులు. కానీ ప్రతి రంగంలో కూడా శత్రువులు ఉంటారండి. శత్రువుల విషయంలో అప్రమత్తంగా ఉండండి. మీకు సంబంధించిన ఏ విషయాలు ఎవ్వరికీ తెలియచేయొద్దు. ప్రతి విషయం రహస్యంగా ఉంచుతూ మీకు వచ్చే ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకుని ముందుకు సాగగలిగితే గనక ఖచ్చితంగా మీ జీవితం ఇంతకు ముందు ఆ తర్వాత అన్నట్లుగా మార్పు దిశగా వడివడిగా అడుగులు వేయగలుగుతారు. నిత్యము శివారాధన చేయండి, మీకు మేలు కలుగుతుంది. అంతేకాకుండా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నిత్యము పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠన పారాయణాన్ని గావించడం మాత్రం అస్సలు మరచిపోవద్దు. ఏదేని ఒక మంగళవారం తిథి నాడు హనుమాన్ ఆలయానికి వెళ్ళండి. హనుమంతునికి సింధూరపు రంగు వస్త్రాన్ని, పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఆంజనేయ స్వామి కాలికి ఉన్నటువంటి సింధూరాన్ని తెచ్చి నుదుటిన ప్రతిరోజు ధరించండి. అంత మంచే జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు.